తెలంగాణ వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్పై ఉత్కంఠ కొనసాగుతోంది. నోటిఫికేషన్ ఇవ్వకుండా చూడాలని, నామినేషన్లు వేయకుండా స్టే ఇవ్వాలని పిటిషనర్లు హైకోర్టును కోరారు. అయితే ఎన్నికల ప్రక్రియపై స్టే ఇచ్చేందుకు ధర్మాసనం నిరాకరించింది. దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం యథాతథంగా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ను విడుదల చేసింది. మరోవైపు నిన్న వాదనలు పూర్తి కాకపోవడంతో విచారణను నేటికి వాయిదా వేసింది ధర్మాసనం. కాగా నేడు వెలువడే హైకోర్టు విచారణపై ఉత్కంఠ నెలకొంది. ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వెలువడనుందా లేక పిటిషనర్ల వాదనలతో ధర్మాసనం ఏకీభవిస్తుందా అన్నది వేచి చూడాల్సి ఉంది.
అవి రెండు కూడా బీసీల పక్షాలున్నాయి. ఈ కేసు గెలుస్తాయి అనడానికి బలమైనటువంటి ఆధారాలు, గ్రౌండ్స్ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఏమాత్రం కన్ఫ్యూజ్ చేయకండి, మీ పక్షాన తెగించి పోరాడతాం. ఇక్కడే కాదు, సుప్రీంకోర్టు దాకా ఎక్కడంటే అక్కడ ప్రజా పోరాటాలకు ఏ ప్రభుత్వాలైనా ఏ కోర్టులైనా దిగొస్తాయి. మనం చూశాం, పంజాబ్లో రైతులు తమ హక్కుల కోసం కొట్లాడితే ప్రభుత్వాలు దిగొచ్చాయి, కోర్టులు దిగొచ్చాయి వాళ్ళు కోరిన డిమాండ్ నుంచి. హర్యానాలో ప్రజలందరూ కొట్లాడి అక్కడ రోడ్లు దిగ్బంధం చేశారు, ఢిల్లీకి నీళ్లు బంద్ చేశారు. బలమైన ఉద్యమాలు రిజర్వేషన్ల కోసం వస్తే ప్రభుత్వం దిగొచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా బీసీలందరూ ఇన్వాల్వ్ అయినరు. మనం అన్యాయం జరిగినప్పుడు కొద్దిగా సహిస్తాం, అవమానం జరిగినప్పుడు సహించం. మనకు 42 ఇస్తూ జీవో జారీ చేశారు. నోటికాడి అన్నం ముద్ద లాగడానికి ఎవడు ప్రయత్నం చేసినా వదిలిపెట్టేది లేదు. ఇప్పుడు కాదు, హాస్టళ్ళు పెట్టాలని, స్కాలర్షిప్లు ఇవ్వాలని, గురుకుల పాఠశాలలు పెట్టాలని, లోకల్ బాడీ రిజర్వేషన్లు పెట్టాలని, ఉద్యోగాలు భర్తీ చేయాలని ఇప్పటి వరకు 12,000కు పైగా ఉద్యమాలు చేసినాం, చరిత్ర సృష్టించాం. దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో బలమైన బీసీ ఉద్యమం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు బీసీలలో వచ్చిన చైతన్యాన్ని గుర్తించి మేం బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, మేం ముఖ్యమంత్రి పదవి ఇస్తామని పోటీ పడేటటువంటి వాతావరణం ఈరోజు ఉన్నది.